ముందు నీటి సంఘ అధ్యక్షులు, మాజీ సర్పంచులు కూడా ఉన్నారు. రండి, కొంతమంది ఇటు నిలబడితే సరిపోతుంది. రండి, పైకి రండి.
ఉండు, ఉండు, తిప్పేటప్పుడు తీస్తుంది. గుండు గుండు చేపించుకున్న
ఈరోజు ఎమ్మెల్యే గారికి, దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు మాకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
పెద్ద.
ఈరోజు రెండో పంటకి నీళ్లు వదిలిన ఎంతో శుభపరిమాణం. ఈ నీళ్లు 180 క్యూసెక్కులు ఇచ్చి చివరి దాకా వరేసుకునే దానికి ఇచ్చిన దానికి రైతులు ఎంతో ఆనందోత్సాహాలతో ఉన్నారు.
ఈ నీటిని వృధా కానివ్వకుండా ఆయకట్టుని అంతటిని మనం పండించుకోవడానికి కృషి చేస్తామని, ఇందు మూలంగా అందరి సహకారంతో దీన్ని ముందుకు తీసుకువెళ్తామని గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి సహకారంతో, అలానే అధ్యక్షులు వారి సహకారంతో, రైతుల సహకారంతో అందరికీ ఇబ్బంది లేకుండా నీటి విడుదల చేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
రైజ్ చేసి దాన్ని టార్గెట్ పెట్టేస్తాము. ఆ విధంగా రైతులందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఈ నీటిని వృధా చేయకుండా అందరూ కూడా సర్దుబాటు చేసుకొని సస్యశ్యామలంగా పంటలు పండించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మనకి ఎస్విపిఎం కాలువ దగ్గర నీరు డిసి అంటే డిస్ట్రిబ్యూటర్ కమిటీ మరియు అధ్యక్షులు అందరూ కూడా ఎమ్మెల్యే ఆదేశాల ప్రకారం ఈరోజు మనకు నీళ్లు విడుదల చేయడం అయింది. గతంలో సంఘం దగ్గర మన కావ్య కృష్ణారెడ్డి గారు కూడా నీళ్లు వదలడం అయింది. కాబట్టి ఈ అందరు కూడా రైతులందరూ కూడా హర్షధ్వానాల మధ్య ఈరోజు ఎస్విపిఎంకి చామాదల కెనాల్ కూడా నీళ్లు విడుదల చేయడం జరిగింది. ఈ నీటిని కూడా పొదుపుగా రైతులందరూ కూడా వాడుకొని వాళ్ళ అవసరాల నిమిత్తం అందరూ కూడా ఇబ్బంది లేకుండా నీళ్లు అందించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు రెండవ పంటకి మొన్న సంఘం దగ్గర మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా రెండో పంటకి నీటి విడుదల చేయటం జరిగింది. ఈ 2-3 రోజుల నుంచి కూడా చినకాక పోయే విధంగా ప్రణాళిక చేశారు కాబట్టి ఎస్వీపీఎం ఆపటం జరిగింది. ఈరోజు ఎస్వీపీఎం గేట్లని ఈరోజు మన ఆయకట్టు ప్రకారం 180 క్యూసెక్లు తీసుకునే దానికి అధికారులు నిర్ణయించారు. దాని విధంగా ఈరోజు 180 క్యూసెక్లు ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు వారి అభిష్టంతో, వారి సహకారంతో ఈరోజు రెండో పంటకి మొట్టమొదటిసారి ఆయన శాసనసభ్యుడు అయిన తర్వాత మొట్టమొదటి సంవత్సరమే రెండో పంటకి నీటిని విడుదల చేయటం ఆయన మంచి చెయ్యి. ఎందుకంటే రైతు బిడ్డ కాబట్టి, రైతాంగంలో విషయాలు తెలిసినోడు కాబట్టి, రైతాంగం పట్ల మక్కువ ఉండేవాడు కాబట్టి, రైతు కష్టాలు తెలుసు కాబట్టి ఆయన గెలిచిన మొదటి సంవత్సరమే రెండవ పంటకి నీరు తీసుకోవటం నిజంగా మెట్ట ప్రాంత రైతుల శుభపరిణామం. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే 7 సంవత్సరాలుగా ఈ కాలువ పని చేయకుండా వైసీపీ ప్రభుత్వం అంతా కూడా పూర్తిగా ఇబ్బంది పెడుతూ నీళ్లు రావాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు 600 క్యూసెక్లు అక్కడ వదిలితే ఇక్కడికి 500 కనిపిస్తున్నాయంటే దగ్గర దగ్గరగా చినకాకకు కూడా ఈ 2 రోజుల నుంచి కూడా 500, 450 క్యూసెక్లు చినకాకలోకి పోవటం జరిగింది. మనమంతా ఈ కావల కాలువ కింద ఆయకట్టుదారులం కాబట్టి రైతాంగం అంతా కూడా ఈ రోజు నీటి సంఘాల అధ్యక్షులు అందరూ కూడా రావటం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనం రైతుల్లో మన ఐక్యతను చాటుకుంటూ ఎక్కడా కూడా నీటిని మనం అనవసరంగా అంటే వాడేది పొదుపుగా వాడుకుంటూ ఎక్కడైతే మనకి నీరు రాని పరిస్థితులు ఉంటాయో అక్కడ ఆరుతడి పంటలు వాటిని ఉంచే విధంగా, అదేవిధంగా తాగునీటికి కూడా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు తాగునీటి అవసరాలకి, సాగునీటి అవసరాలకి ఇబ్బంది లేకుండా ఆయన సూచనలతో మా నీటి సంఘాల అధ్యక్షులందరూ కూడా దీన్ని ప్రణాళికాబద్ధంగా ఈ రెండో కారు రెండవ సీజన్ని దిగ్విజయంగా పూర్తి చేయించి ఆయనకి రైతుల్లో ఎనలేని పేరు వచ్చే విధంగా ఆయన సూచనలో ముందుకెళ్తామని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.